Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సరే, మరి ఈరోజు తిది వారం నక్షత్రం ప్రకారము సో గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ మాసం, ఓకేనా, ఉత్తరాయణం జ్యేష్ఠ మాసం గ్రీష్మ ఋతువు తిది వారం నక్షత్రం ప్రకారము ఈరోజు కుంభరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి కుంభరాశి వాళ్ళు. సో మకర రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, వ్యాపారంలో కూడా చాలా అభివృద్ధి సాధిస్తారు. ఓకేనా? Okay, right. మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ నేను ఇస్తాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతే హండ్రెడ్ పర్సెంట్ వర్కబుల్. ఒక పాజిటివ్ ఫీలింగ్తో పాజిటివ్ ఇంటెన్షన్తో చేయాలి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఏది ఉన్నా కూడా. ఓకే, సో ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించి, వ్యాపారంలో ఒక స్టెబిలిటీకి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా, సో విద్య, కోర్టు కేసులు, సో వీటికి సంబంధించిన పరిహారాలు ఏది కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నెంబర్ వన్ పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంటారు. ఓకేనా? సరే, సో ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ ఇది. సో ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది, ఎవరైనా చూడొచ్చు. ఎవరికైతే ఈ వీడియో రిజినేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఓకే. సో మరి మీ పార్ట్నరు మిమ్మల్ని ఎందుకు మీ పార్ట్నరు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవటం లేదు చూద్దాం. ఓకేనా? రైట్. సో మీ పార్ట్నరు ముఖారవిందాన్ని, మీ పార్ట్నర్ పేరు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? Okay, hanged man, six of cups, eight of swords, the chariot, queen of wands, the lovers card. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను ఒకసారి.
సో వీళ్ళు ఏంటంటే నాకు అన్నీ కూడా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు, బట్ మీ పార్ట్నర్ వచ్చేసి మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు ఇక్కడ. సో మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీ పార్ట్నర్లో, కానీ కొంచెం స్టక్ అయిపోతున్నారు. మీ దగ్గరికి రావాలన్నా కూడా కొంచెం ఈగో క్లాషెస్ కూడా కనిపిస్తున్నాయి. సరే చూద్దాం ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూడండి. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే please give me accurate reading, please give me accurate reading for my viewers angels. Okay, so me person name తలుచుకొని తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ చాలా స్టక్ అయిపోతున్నారు, అంటే చాలా స్టేబుల్గా ఉన్నా స్టక్ అయిపోయి ఉన్నారు ఇక్కడ. మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు వీళ్ళు. డెఫినెట్గా మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వేరే కొత్త వాళ్ళని వెతకాలనుకున్నారు, కానీ ఫెయిల్ అయిపోతున్నారు. ఎక్కడ వారికి ఎక్కడ కూడా వారికి మీరు ఇచ్చినటువంటి లవ్, ఒక ప్రేమ, అంటే మీరు ఇచ్చిన ప్రేమ ఎవరు ఇవ్వలేరు, మీలాంటి వాళ్ళు ఎవరు దొరకలేరు. అంటే మన దగ్గర ఎన్ని చాయిసెస్ ఉన్నా, ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మన మనసుకు నచ్చిన వాళ్ళు అంటే వారినే కదా మనం ఎన్నుకుంటాం. సో అలాగే మీ పార్ట్నర్ కూడా, మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడినా వాళ్ళ దగ్గర మీ క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మీ క్వాలిటీస్ కనిపించలేదు వాళ్ళకి. సో వెరీ గుడ్, చూసారా, అన్కండిషనల్ లవ్. మనం అందరితో ఒకేలాగా మాట్లాడలేం కదా. ఎక్కడికి ఎక్కడ తనకి మీ క్వాలిటీస్ ఎవరి దగ్గర కనిపించలేదు. మీ పార్ట్నర్కి అయితే మీ అవసరం ఉంది, తనకి మీరే కావాలి, తన మనసుని మీరే అర్థం చేసుకోగలరు, ఇంకెవరు తనను అర్థం చేసుకోలేరు అని మీ పార్ట్నర్ గాఢంగా నమ్ముతున్నారు. మీ పర్సన్కి ఒక విషయం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. మీ మీ దగ్గరికి తను రిటర్న్ వస్తే కూడా మీరు ఎక్కడ తనను రిజెక్ట్ చేస్తారో అని భయపడుతున్నారు. సో ఇక్కడ కర్కాటకం, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు. సో ఇప్పుడు కొంతమంది చైల్డ్హుడ్ నుంచి ఇప్పటి వరకు కూడా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్ ఫోర్ కనిపిస్తుంది. సో ఈ నెంబర్ ఫోర్ వచ్చేసి మీ పార్ట్నర్ది కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ ఇద్దరు కలిసిన సిచ్యువేషన్స్ అయ్యి ఉండొచ్చు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే టీ లెటర్ కూడా కనిపిస్తుంది. అంటే ఈ రిలేషన్షిప్ వద్దు, నాతో మాట్లాడొద్దు, నా మనసుతో ఆడుకోవద్దు అని మీరు ఎక్కడ చెప్తారో అని వీళ్ళు అనుకుంటున్నారు మీ పార్ట్నర్. సో కానీ ఈ రిలేషన్షిప్ని ఏ విధంగా మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలనే సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. సో ఇక్కడ number sorry number six letter కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సిక్స్ నెంబర్లో పుట్టి ఉండొచ్చు. తను మీ లైఫ్లోకి రావాలి, మీలో నమ్మకాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నారు, రీయూనియన్ కావాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు డెఫినెట్గా. కానీ ఇక్కడ అంటే తన బిహేవియర్, వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇట్లాగే కంటిన్యూ చేస్తే మీరు తనను నమ్మరు, ఇంకా ఎక్కువ టైం తీసు తీసుకున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారని మీ పర్సన్ కనిపిస్తుంది. అందుకే స్టక్ అయిపోతున్నారు, ఏం చేయాలో తోచట్లేదు. కానీ తను మనసారా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీకు చాలా కనెక్ట్ అయినారు, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది మీ పైన. మీ పర్సన్కి మీ వే ఆఫ్ థింకింగ్, మీ చైల్డ్హుడ్ మెమొరీస్, మీ ఇంటెలిజెన్స్, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఇవన్నీ చాలా నచ్చుతాయి అన్నమాట మీ పర్సన్కి. కానీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలో అర్థం కావట్లేదు. సో ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా ఉంది మీ మీద. మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. కానీ ఈగో క్లాషెస్ అన్నమాట. మీ దగ్గరికి రావాలని ఉంది, మీతో మాట్లాడాలని ఉంది, కానీ ఈగో అడ్డొస్తుంది, అహం. ఎందుకు ఈగో ఏం చేసుకుంటారు, కానీ ఈగో క్లాషెస్ అన్నమాట, అహం అన్నమాట. అందుకని మీతో కావాలని మాట్లాడ మాట్లాడరు మీ ముందు. సో మీ ముందు సోషల్ మీడియాలో వేరే వాళ్ళకి మెసేజ్ పెట్టడం, కావాలని మెసేజ్ పెట్టకుండా ఉండడం, So good morning, good message, good night లాంటి మెసేజ్లు పెట్టకుండా ఉండడం, మిమ్మల్ని పట్టించుకోనట్లు షో షో చేస్తారన్నమాట వీళ్ళు. కానీ తన మనసులో మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు మీరు తన కోసం పేషెన్సీగా ఎదురు చూస్తా ఎదురు చూస్తారు, మీ మనసులో తన గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ మనసులోనే ఆలోచిస్తున్నారు. కానీ మీకు చెప్పట్లేదు. మీ మీద లవ్ ఉంది కానీ షో చేయట్లేదు. మీ దగ్గరికి ఏదో మ్యాజిక్ మీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉందని మీ పర్సన్ కనిపిస్తుంది. అందుకే ఎవరి దగ్గరికి వెళ్ళినా తిరిగి తిరిగి మీ దగ్గరికే వచ్చేస్తున్నారు. మీ పర్సన్ మీ దగ్గర సేఫ్టీ ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే you are lucky. అంటే వాళ్ళు అమ్మని ఎలా ప్రేమిస్తారో మిమ్మల్ని కూడా అలాగే వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా ఒక రెస్పెక్ట్ ఇస్తున్నారు. సో మీతో మాట్లాడేటప్పుడు తను అలాగే ఫీల్ అవుతున్నారు. అన్నీ వదిలేసి మీ దగ్గరికి వచ్చేయాలని ఉంది. చారియట్ చూసారా? సో నెంబర్ సెవెన్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ రిలేషన్షిప్లో విక్టరీ సాధించాలనే ఆలోచనలో ఉన్నారు, ఒక సక్సెస్ సాధించాలనే ఆలోచనలో ఉన్నారు. సో నెంబర్ సెవెన్ వచ్చేసి కనిపిస్తుంది ఇక్కడ. మీరు ఈ నెంబర్ సెవెన్ వచ్చేసి మీ పార్ట్నర్ కానీ మీరు కానీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. సో మీతో మాట్లాడిన చార్ట్స్ అంటే మీ పా పర్సన్ అయితే మిమ్మల్ని గమనిస్తున్నారు, స్పై చేస్తున్నారు, మీతో మాట్లాడిన చార్ట్స్, మీ ఫొటోస్ చూస్తున్నారు. సో అంటే ఓవరాల్గా మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, మీకు మిస్ఫరేజ్ అయిపోయారు. మీరు తనని గివప్ చేయకండి, మీరు ఓర్పుతో వెయిట్ చేయండి. అంటే ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ మీ పర్సన్తో గ్యాప్ వచ్చి ఉండవచ్చు. సో అప్పుడు కూడా మీ పర్సన్ ఇలాగే బిహేవ్ చేసి ఉండవచ్చు. తర్వాత మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఉండవచ్చు. అలాగే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది మీ మధ్య. మీ మీ పర్సన్ని నమ్మాలా వద్దా అనే ఆలోచన కూడా మీకు వచ్చి ఉండొచ్చు. మీరు తనకి చాలా ఇంపార్టెంట్ ఇస్తుంటారు. మీరు కానీ ఎందుకో మీరు కానీ ఎందుకో తెలియదు మీ పర్సన్కి మీకు సంతోషం ఇవ్వాలని అనిపిస్తుంది. మీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటారు. తను మీతో మాట్లాడకుండా ఉంటే జెల్సీ ఫీల్ అవుతుంటారు కదా, జెల్సీ ఫీల్ అవుతారు కదా. సో నాతో మాట్లాడకుండా అందరితో మాట్లాడతారు అని అది జెల్సీ అవుతా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. తను ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని ఇలాగ మీరు తన గురించి ఆలోచిస్తూ ఉండాలి. అంటే తను బిజీ వర్క్లో ఉన్నారని కనబడుతుంది, మీతో టైం స్పెండ్ చేసేంత టైం లేదు వాళ్ళ వాళ్ళ దగ్గర. ఇలాంటి టైంలో మీ లైఫ్లోకి ఎవరు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? తనకు లాగా ఇగ్నోర్ చేస్తా పట్టించుకోకుండా ఉంటే మీరు ఏం చేస్తారు? తన గురించి ఆలోచిస్తారు కదా. అది మీ పర్సన్ ఇక్కడ క్రియేట్ చేశారు. మళ్ళీ తను వేరే వాళ్ళను వెతుకుతూ వెళ్ళి మీ పర్సన్ని హర్ట్ చేసి ఉండవచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ అయితే మీ ప్లేస్ని వేరే వాళ్ళకైతే ఇవ్వలేదు. డెఫినెట్గా మీ పర్సన్ మీ ప్లేస్ని వేరే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది. చూడండి, తన bottom of the heart, so తన బాటమ్ ఆఫ్ the heart మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. తన హృదయంలో మీకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. త్వరలో మీ లైఫ్లోకి వచ్చేసేయాలి. మీ నుంచి వాళ్ళు దూరంగా ఉండలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఇగ్నోర్ చేస్తే వాళ్ళు ఇగ్నోర్ చేస్తే ఆ ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఉంటే కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వెంటే పడతారు, నువ్వెందుకు నాతో మాట్లాడలేదు అని. అంటే ప్రేమ ఎక్కువగా ఉంటే నెగిటివ్ థింకింగ్ కూడా ఎక్కువ అవుతుందండి. సో బ్యాలెన్స్గా ఉండాలి. సో ప్రేమ కూడా ఓవర్గా ప్రేమించకూడదు ఎవరిని. సో మీరు తన వెంట పడాలి, తనని చేంజ్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ నుంచి అలాంటి ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను. సో ఇంకా వచ్చేసి సో మీ ఇద్దరిది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా ఫీల్ అవుతున్నారు. కానీ మీరు తనని చేంజ్ చేయటం లేదు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. అందుకే తను ఎక్స్పెక్టేషన్స్ పూర్తి కావట్లేదు. తను మీరు బాగా చేంజ్ చేయాలని కోరుకుంటున్నారు, కానీ మీరు మీ ఎనర్జీలో ఉండటం వల్ల తన వెంట పడటం లేదు. అందుకే తను డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. సో ఇంకా వచ్చేసి మీరు చేంజ్ చేయడం లేదు అని డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పార్ట్నర్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో ఓకేనా. సో సో ఇక్కడ మళ్ళీ నెంబర్ సిక్స్ వచ్చింది. సో కానీ మీ పర్సన్ మిమ్మల్ని గివప్ చేయలేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఏదైతే మీలో ఎదురు చూసారో అది లభిస్తుందా లేదా అంటే మీరు తనను బాగా అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారా లేదా అని మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మీరు మీరంటే చాలా ఇష్టం, మీరంటే మీరంటే ఇష్టం లేనట్టుగా లెక్కలేనట్టుగా షో ఆఫ్ చేస్తున్నారు. కానీ మిమ్మల్ని కలిసేదానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కలుద్దామా మాట్లాడదామా అని డిస్పరేట్ అవుతున్నారు. చాలా నిరాశతో ఉన్నారు. అందుకే మిమ్మల్ని నుంచి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తను ఎప్పుడు వచ్చినా మీరు వెయిట్ చేస్తూ ఉంటారు అని తనకు తెలుసు. మీకోసం సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు మీ పర్సన్. మీతో ఒక స్పెషల్ బాండ్ ఫీల్ అవుతున్నారు. అంటే ఎవరి దగ్గర ఈ ఫీల్ అనేది రాలేదు వాళ్ళకి, మీ దగ్గర మాత్రమే తనకి ఒక సోల్మేట్ కనెక్షన్. చూసారా, లవర్స్ కార్డ్, సోల్మేట్ కనెక్షన్ అని అర్థమవుతుంది. త్వరలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో అంటే తనే వచ్చి మీతో మాట్లాడతారు, మీరు తనకి అటెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. డెఫినెట్గా ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఓకేనా? సో ఇదండి. సో నేను రాశుల పరంగా కూడా ఇక్కడ చెప్తాను. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? Number thirteen, number seven, number twelve, number six, number eight, number six two times వచ్చింది. సో ఇది వచ్చేసి మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన డేట్ అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు ఏంటి అనేది దానికి. ఓకేనా? ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. All the best.